ఉమ్మడి ఆదిలాబాద్ వాసులు ఖచ్చితంగా దర్శించాల్సిన అద్భుతమైన ఆలయం శ్రీ కదిలే పాపహారేశ్వర స్వామి వారి ఆలయం. ఎన్నో ఏండ్ల చరిత్ర కలిగిన ఈ ఆలయంలోని శివలింగాన్ని సాక్షాత్తు ఆ పరశురాముడే ప్రతిష్ఠించాడు. అన్ని ఆలయాలు హిందూ సంప్రదాయం ప్రకారం తూర్పు మరియు ఉత్తర ముఖ ద్వారాలు కలిగి ఉంటే, ఈ ఆలయం మాత్రం పశ్చిమ ముఖద్వారం కలిగి ఉంది. మరో అద్భుతం ఏంటంటే, ఈ ఆలయం వెనుక భాగంలోనే శ్రీ మాతా అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఉంది. అందుకే ఇక్కడ నిత్య అన్నదానం కొనసాగుతుంది. ఈ ఆలయం పక్కనే 18 రకాల చెట్లతో కూడిన ఒక పెద్ద వటవృక్షం ఉంది. ఇంత గొప్ప ఆలయం నిర్మల్ జిల్లా దిలావర్పూర్ మండలం కదిలే గ్రామ సమీపంలోని అడవి ప్రాంతంలో ఉంది. తప్పక దర్శించండి.